నంద్యాల పట్టణంలోని సీఎంఎస్ జూనియర్ కళాశాలలో గత సంవత్సరం బైపీసీ చదివిన హరిప్రసాద్ నాయక్ అనే విద్యార్థి ఇటీవల నీట్ పరీక్షలో ఉత్తమ ర్యాంక్ సాధించి ప్రభుత్వ మెడికల్ కళాశాలలో సీట్ సాధించడం పట్ల కళాశాల చైర్మన్ మునిశేఖర్, అధ్యాపక బృందం నేడు కళాశాలలో విద్యార్థుల సమక్షంలో ప్రత్యేకంగా హరిప్రసాద్ నాయక్ను అభినందించి సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు మా సీఎంఎస్ జూనియర్ కళాశాలలో పోయిన సంవత్సరము పాస్ అవుట్ అయినటువంటి బైపీసీ విభాగంలో హరిప్రసాద్ నాయక్ మా కళాశాలలో లాంగ్ టర్మ్తో పాటు షార్ట్ టర్మ్ కూడా తీసుకొని లాస్ట్ ఇయర్ రాసిన ఎగ్జామ్లో బైపీసీలో నీట్ రాసి ఈరోజు గవర్నమెంట్ కళాశాలలో ఫ్రీ సీటు ఎంబీబీఎస్ సీటు సంపాదించడం జరిగినది. దీనికి మా కళాశాలలో అధ్యాపక బృందము మేము చాలా సంతోషిస్తున్నాము. దాని సందర్భంగా ఈరోజు హరిప్రసాద్ నాయకును అభినందిస్తూ సన్మానిస్తున్నాము. ఎందుకంటే ఈ విద్యార్థి నిరుపేద కుటుంబానికి సంబంధించిన విద్యార్థి అయినప్పటికీ వాళ్ళ తల్లిదండ్రులు వచ్చేసి మా దగ్గర సార్ ఆర్థికంగా వెనుకబడి ఉన్నాము, మాకు పెద్ద పెద్ద కళాశాలలో చదివించడానికి మాకు స్తోమత లేదు, మీరేమన్నా అవకాశం ఇస్తే ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తే నేను మీ కళాశాలలో మా అబ్బాయిని చేర్పించడానికి సుముఖంగా ఉన్నాము, మీ గురించి కూడా మేము తెలుసుకున్నాము, మీకు న్యాయం చేస్తారని ఒక నమ్మకం మీ మీద ఉంది అనే ఉద్దేశంతో ఆయన వచ్చి అడగడం జరిగినది. ఆ రోజు ఆయనకు అదే విధంగా చెప్పడం జరిగినది. ఒక మెస్ ఫీజు తప్పక ఎడ్యుకేషన్ పరంగా మొత్తం నేను ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తానయ్యా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ అబ్బాయి రెండు సంవత్సరాలు బాగా చదువుకున్నాడు, మంచి మార్కులతో పాస్ అయ్యాడు. సెకండ్ ఇయర్లో కూడా నైన్ సెవెంటీ వన్ మార్కులతో కళాశాల టాపర్గా నిలవడం జరిగినది. దీంతో పాటు ఈరోజు ఈ సంవత్సరం ఈరోజు ఎంబీబీఎస్ సీటు కూడా సంపాదించడం జరిగింది. దీనికి కారణం ఏమంటే మా దగ్గర ఉన్న అధ్యాపక బృందము మంచి అనుభవం ఉండడమే, అనుభవం అంకిత భావం ఉండడం వల్లనే దీనికి కారకమని మేము సంతోషిస్తున్నాను, నమ్ముతున్నాను. ఎందుకంటే మా కళాశాలలో విద్య కంటే ఎక్కువగా మేము క్రమశిక్షణకు ప్రియారిటీ ఇస్తాం. ఆ ప్రియారిటీతో పాటు క్రమశిక్షణతో పాటు విద్య కూడా విద్య కూడా అభ్యసిస్తారని ఒక నమ్మకంతో పిల్లోని భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఫస్ట్ నుంచి వెనుకబడిన విద్యార్థులకైతేనేమి, చదువులో మంచి టాపర్లకైతేనేమి, ఎవరికి చదివిన వాళ్లకు రీతిలో వాళ్లకు విద్యాబోధన చేస్తూ వాళ్లకు తగిన విధంగా విద్యను బోధించడమే మా యొక్క లక్ష్యము. కాబట్టి మా కళాశాలలో చదివిన ప్రతి విద్యార్థి దాదాపుగా ninety five ninety eight percent ప్రతి సంవత్సరము పాస్ కావడం జరిగింది. మా కళాశాల స్థాపించి ఇరవై రెండులో అయినా కూడా తక్కువ కాలంలో రెండు మూడు రెండు బ్యాచ్లు అయిపోయినాయి. ఇది మూడో బ్యాచ్లోనే మా కళాశాల ముప్పై సంవత్సరాలకు పైబడిన కళాశాలలకు ఐపీలో పోటీగా ఈరోజు నిలుస్తున్నది. దానితో పాటు ఈరోజు మెడికల్ సీట్లు అయితేనేమి, జేఈలు అయితేనేమి, ఎంసెట్ సీట్లు అయితేనేమి చాలామంది విద్యార్థులు ఈరోజు సాధించడం జరిగినది. చాలామంది మంచి మంచి కళాశాలలో అయితే ఇంజనీరింగ్లో ఫ్రీ సీట్లు కన్వీనర్ కోటా కింద ఫ్రీ సీట్లు సంపాదించి ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు. అందులో మా కళాశాలలో తక్కువ ఫీజుకే మంచి విద్యతో పాటు హాస్టల్ వసతి కూడా కల్పిస్తున్నాము. అదే ఇదితో మా పేరెంట్స్ అయితేనేమి, మా విద్యార్థులు అయితేనేమి ఈరోజు సంతోషంగా మా కళాశాలకు సపోర్ట్ చేస్తున్నారని దానికి ఆ పేరెంట్స్కు పిల్లలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ విద్యార్థికి మంచి విద్యాబుద్ధులు నేర్పిన మా అధ్యాపక బృందాన్ని కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాను.